Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు తీర్థరూప తండేవారిగే అనే మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుందన్న విషయం మనకు ఆల్రెడీ తెలిసిందే. ఎందుకంటే దానికి సంబంధించిన మోషన్ పోస్టర్ని దీపావళి రోజు రిలీజ్ చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా మరో పక్కన గీతా శంకరం మూవీ నుంచి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి వస్తూనే ఉన్నాయి. అయితే ఆల్రెడీ తీర్థరూప తండేవారిగా అనే మూవీలో సితారా గారు నటించబోతున్నట్లుగా ఒక రోజు అప్డేట్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇంకా ఎవరెవరు ఏ యాక్టర్స్ ఇందులో యాక్ట్ చేస్తున్నారనే విషయాన్ని కూడా ఒక్కొక్కటిగా రివీల్ చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు అజిత్ హండే గారు రవి రామాంతపుర అనే క్యారెక్టర్లో ఈ మూవీలో యాక్ట్ చేస్తున్నట్లుగా చూపించడం జరిగింది. దానికి సంబంధించిన పిక్ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అంతేకాకుండా హోండిసి బరేయిరి అనే మూవీ మ్యూజిక్ డైరెక్టర్ జో కోస్టా గారు ఈ మూవీకి కూడా మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేస్తున్నారంటూ రీసెంట్గా ఆయనకి సంబంధించిన పిక్ కూడా సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరిగింది. అయితే తీర్థరూప తండేవారిగా మూవీలో ఎవరెవరు యాక్ట్ చేయబోతున్నారు అన్నీ కూడా ఒక్కొక్కటిగా అప్డేట్స్ అనేవి బయటకు వస్తున్నాయి. త్వరలోనే హీరోయిన్ ఇంకా ఎవరు ఏంటి అనేది, మిగిలిన యాక్టర్స్ కూడా ఎవరనేది త్వరలోనే తెలియబోతుంది. సో ఈ సి ఈ మూవీ కూడా సూపర్ సక్సెస్ కావాలని మనం అందా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.